హైదరాబాద్లో ఆక్రమణలకు గురైన చెరువులను, నాలాలను పరిరక్షించడమే ధ్యేయంగా ఏర్పాటైన హైడ్రాకు ప్రభుత్వం ఇటీవలే కేబినెట్ భేటీలో చట్టబద్ధత కల్పించడంతో మరింత దూకుడుగా ముందుకు వెళుతోంది. ఎలాంటి రాజకీయ ఒత్తిడులకు ఆస్కారం లేకుండా కమిషన్ రంగనాథ్ డైరెక్షన్లో ఆ సంస్థ సైలెంట్గా తన పని తాను చేసుకుపోతుంది. ఈ క్రమంలోనే ఇవాళ ఉదయం మాదాపూర్ ప్రాంతంలో అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు ప్రొక్లైనర్లతో అధికారులు స్పాట్కు చేరుకున్నారు. ముందుగా కావూరి హిల్స్లోని పార్క్ స్థలంలో అక్రమ నిర్మాణాలను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నారు. అయితే కూల్చివేతలకు ఆక్రమణదారులు అడ్డుకునే అవకాశం ఉండటంతో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా భారీగా పోలీసులు మోహరించారు. కావూరి హిల్స్లోని పార్క్ స్థలంలో ఓ స్పోర్ట్ అకాడమీకి షెడ్లు వేసిన కాలనీ అసోసియేషన్ స్థలాన్ని లీజుకిచ్చింది. అయితే వాటి ద్వారా వచ్చిన డబ్బును వారు కాలనీ అభివృద్ధి కోసం వినియోగిస్తున్నారు. అయితే పార్క్లో షెడ్లు వేయడంపై అక్కడున్న స్థానికులు కొందరు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వెంటనే వాటిని తొలగించాలని జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోలేదు. ఇటీవలే స్థానికుల విషయాన్ని హైడ్రా దృష్టికి తీసుకువెళ్లగా ఇవాళ అధికారులు రంగంలోకి దిగి నిర్మించిన షెడ్లను కూల్చివేసి కావూరు హిల్స్ పార్క్ పేరిట నేమ్ బోర్డును ఏర్పాటు చేశారు. ప్రభుత్వ స్థలాలను ఎవరు ఆక్రమించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. కాగా పార్కు స్థలాన్ని తాము 25 ఏళ్లకు గాను లీజుకు తీసుకున్నామని స్పోర్ట్స్ అకాడమీ నిర్వాహకులు పేర్కొన్నారు. గడువు ముగియక ముందే అన్యాయంగా తమ నిర్మాణాలను తొలగించారని వారు ఆరోపించారు. సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ live ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, ఈరోజు మాదాపూర్లోని కావూరి హిల్స్లో పార్కుకు ఆనుకుని ఉన్న వాటిని హైడ్రా అధికారులు కూల్చివేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, మొత్తంగా ఇటు స్వల్ప విరామం తర్వాత మనం చూసాం, నిన్న ఆదివారం కూడా 3 ప్రాంతాల్లో కూడా హైడ్రా ఆపరేషన్స్ జరిగినాయి. హైడ్రా అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలుగా చెప్పబడేటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా 3 ప్రాంతాల్లో కూడా నిన్న అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు తొలగించేటువంటి చేసినటువంటి ప్రయత్నం, తొలగించినటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా మాదాపూర్లో ఉన్నటువంటి కావూరి హిల్స్ మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి కావూరి హిల్స్ పార్క్ స్థలంలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు, అంటే అక్రమంగా అక్కడ షెడ్లు అక్కడ నిర్మించారు అంటూ కూడా వాటన్నిటి కూడా హైడ్రా అధికారులు అయితే మాత్రం తొలగించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొంత స్పోర్ట్స్ అకాడమీకి సంబంధించినటువంటి వారైతే మాత్రం కొంత భిన్న స్వరాలు అయితే అక్కడ నుంచి వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తమకు 25 సంవత్సరాలకు లీజుకి మేము తీసుకున్నాము, గతంలో హెచ్ఎండిఏ దగ్గర పర్మిషన్స్ తీసుకున్నాము, తర్వాత ఇవన్నీ జిహెచ్ఎంసీ కూడా ఆ పర్మిషన్స్ తీసుకున్నాము అనేటువంటి స్థాయిలో కూడా వారంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది జిహెచ్ఎంసీ స్థలంలో ఇక్కడ చేస్తానన్నటువంటి కార్యకలాపాలు వేరు, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యకలాపాలు వేరు. ఇక్కడ యథేచ్ఛగా కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి స్థలంలో అయితే మాత్రం అక్రమంగా షెడ్లు నిర్మించారు. ఇది ఖచ్చితంగా ముమ్మాటికి కూడా ఇది అక్రమమైనటువంటి నిర్మాణమే అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి షెడ్లు, అదేవిధంగా జిమ్ రూములను కూడా ఆ హైడ్రా అధికారులు అయితే మాత్రం అక్కడ తొలగించినటువంటి పరిస్థితి కనపడింది. మొత్తంగా హైకోర్టు డైరెక్షన్స్తోనే, హైకోర్టు అనుమతితోనే ఈ విధమైనటువంటి ఆ చర్యలు తీసుకున్నామంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే మాత్రం ఒక ప్రకటన కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా అయితే మాత్రం హైడ్రా అయితే చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. మొత్తంగా అక్కడ అంటే ఈ మాదాపూర్ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి కావూరి హిల్స్కి సంబంధించి ఆ మెయిన్ రోడ్ దగ్గర ఉన్నటువంటి 2200 గజాల స్థలాన్ని అక్కడ ఆ గజాలకు సంబంధించినటువంటి ఆ స్థలం అయితే మాత్రం అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ అంటే అక్కడ కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. స్థానికులు కూడా అక్కడ చాలాసార్లు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి నిర్వహిస్తున్నటువంటి స్పోర్ట్స్ అకాడమీగా చెప్తున్నటువంటి వారి ఆ నిర్వాహకుల పైన అయితే మాత్రం పలుమార్లు ఫిర్యాదులు కూడా చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అంటే అక్కడ స్పోర్ట్స్ అకాడమీకి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెప్పినప్పటికీ కూడా అక్కడ రోజు అంటే ప్రైవేట్ పార్టీలు అక్కడ జరుగుతూ ఉన్నాయి, డీజే సౌండ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, అదంతా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులకి చాలా తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి అనేటువంటి ఫిర్యాదులు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి కూడా ఇటు హైడ్రా అధికారులకు కావచ్చు, గతంలో పలుమార్లు జిహెచ్ఎంసీ అధికారులు కూడా వచ్చినట్లుగా కూడా అక్కడ కొంతమంది స్థానికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం గమనించవచ్చు. సో మొత్తంగా అయితే మాత్రం హైడ్రా అయితే మాత్రం చాలా దూకుడుగా, అంటే గతంలో కంటే మరింత దూకుడుగా కూడా ముందుకు వెళ్తుంది. నిన్న చూస్తే ఆదివారం పూట 3 ప్రాంతాల్లో కూడా హైడ్రా ఆపరేషన్స్ జరిగినటువంటి పరిస్థితి చూసాము. తాజాగా ఇప్పుడైతే మాత్రం ఈరోజు ఆ ప్రస్తుతం కావూరి మాదాపూర్లో ఉన్నటువంటి కావూరి హిల్స్ దగ్గర ఉన్నటువంటి ఆ కావూరి హిల్స్ పార్క్ స్థలంలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను తొలగించారు. కొంత స్వల్ప ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా పోలీసులు అయితే మాత్రం భారీగా అక్కడ మోహరించడంతో పాటు అక్కడ మొత్తంగా పరిస్థితిని అదుపులో ఉంచేటువంటి ప్రయత్నమే చేశారు. సో మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఆ నిర్వాహకులైతే కొంత ప్రతిఘటించినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరినీ కూడా ఇటు పోలీసు బలగాలు అయితే మాత్రం అక్కడ కట్టడి చేసే అన్నట్లుగానే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా హైడ్రా అయితే మాత్రం మరింత దూకుడుగా ముందుకు వెళ్తుంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు.
తేజ,
అక్రమ నిర్మాణాలు ఎవరు ఎక్కడ నిర్మించినా, అది ప్రభుత్వ స్థలాల్లో నిర్మించినా కానీ అది అక్రమమే అవుతుంది. ఎవరికి వారు వారంతటికి వారుగానే స్వచ్ఛందంగా అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను తొలగిస్తే బాగుంటుంది, లేదైతే మాత్రం హైడ్రా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది అనేటువంటి ఒక హెచ్చరిక కూడా ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు సుజాత.
అలాగే ఇటు తేజ, హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ముందుకు వెళ్తుంది. మరి ఈరోజు కావూరి హిల్స్ పార్క్ పేరిట అక్కడ కబ్జా చేసిన వాటిని కూల్చివేసింది. మరి అక్కడ స్థానికుల నుంచి ఎటువంటి స్పందన వస్తుందంటారు?
అదే సుజాత, మనం ప్రధానంగా చెప్పాల్సినటువంటి అంశం చూస్తే హైడ్రాకు విశిష్ట అధికారాలు ఇస్తూ కూడా ఇటీవల కేబినెట్ తీర్మానం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. మరొక 1 లేదా 2 రోజుల్లో కూడా ఆర్డినెన్స్ కూడా రాబోతుంది. మొత్తంగా కేవలం FTLలో ఉన్నటువంటి చెరువులు అంటే GHMC పరిధిలో, ప్రత్యేకించి ORR పరిధి అంటే ఇప్పుడు హైడ్రా పరిధి అనేటువంటి GHMC పరిధిని దాటింది. అంటే ORR ఉన్న లోపల ఉన్నటువంటి కోర్ ఏరియా మొత్తం కూడా ఇప్పుడు హైడ్రా పరిధిలోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కూడా క్యాబినెట్ నిర్ణయం చేసినటువంటి పరిస్థితులు, తీర్మానం చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మొత్తంగా ఇదే నేపథ్యంలో అయితే మొత్తంగా అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి కొంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నప్పటికీ, తమ దగ్గర అన్ని ఆధారాలు ఉంటాయని చెప్పి ఉన్నాయని చూపిస్తున్నప్పటికీ కూడా ఇటు హైడ్రా అధికారులు అయితే మాత్రం ప్రత్యేకించి హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే ఒకటే విషయం తేల్చి చెప్తున్నారు. మొత్తంగా ఏదైతే ప్రభుత్వ స్థలం ఏదైతే ఉంటుందో ప్రభుత్వ స్థలంలో ఏ విధమైనటువంటి నిర్మాణాలు చేపట్టడానికి అక్కడ వీలు లేదు, వీలు ఉండదు. ఇది మేము కోర్టు డైరెక్షన్స్ తోటే ఈ విధమైనటువంటి కోర్టు సూచనలతోటే మేము ఈ విధమైనటువంటి అక్కడి నుంచి కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్న తర్వాత, అనుమతి తీసుకున్న తర్వాతే ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక ప్రకటన కూడా ఆయన విడుదల చేశారు. అంటే మొత్తంగా కేవలం హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు, బఫర్ జోన్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలనే కాదు, మొత్తంగా ప్రభుత్వ స్థలాల్లో ఏ విధమైనటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టినా కానీ వాటిపైన కూడా హైడ్రా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది అయితే మాత్రం Hydraa commissioner Ranganath చెప్పినట్లుగానే మనం చెప్పాలి సుజాత.
Right, thank you Teja.